మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఇవాళ సుసాధ్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ సచివాలయం వ్యవస్థ తీసుకుని వచ్చారు. ఎక్కడైనా కరప్షన్ అనేది కనబడతా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇదివరకు ఏదైనా సర్టిఫికేట్ కావాలి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలంటే వేల రూపాయలు పోసేవారు. ఇవాళ నేరుగా సచివాలయం దగ్గర వాలంటీర్ పిల్లలే ఇంటికి తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారికి లోతుగా డీప్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలియాల్సిన అవసరం ఉందని కూడా నేను భావిస్తూ ఉన్నా. నా నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులుంటే అది పరిగణించగలరు అని నేను మరొకసారి తెలియపరుస్తూ ఉన్నా. నే నాకు తెలిసి నేను చెప్పిన అంశాలన్నీ కూడా to my best ability and my knowledge I have spoken all the truth, and I'm requesting to the Honourable Prime Minister, do understand about Andhra Pradesh. We are doing a best governance in Andhra Pradesh, and this type of governance has to implement across the country అని అపీల్ చేస్తూ ఉన్నానని తెలియపరుస్తున్నా.
మోడీ గారు ఇందాక మీటింగ్ లో అంటారు, అభివృద్ధి జీరో, అవినీతి సెంటు పర్సెంట్ అని చెప్తున్నారు ఆయన.
అదే నేను అదే అని చెప్తున్నానండి. అభివృద్ధి అంటే పదహారు మెడికల్ కాలేజీలు రావడము అభివృద్ధి కాదా? డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన పెట్టడము అభివృద్ధి కాదా? తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు తీసుకురావడము అభివృద్ధి కాదా? గతంలో వచ్చిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా ఇవాళ మోర్ దెన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో in spite of corona pandemic కూడా ఇవాళ పెట్టి ఉన్నాము. మరి ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ రాజమండ్రిలోనే తీసుకుంటే అక్కడ గ్రాసియం ఇండస్ట్రీ రాలేదా వేల కోట్ల రూపాయలతో? పేపర్ మిల్కి సంబంధించి ఇంకొక ఐదు వందల కోట్లు ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నారు. ఇథనాల్ ప్లాంట్ వచ్చింది ఇక్కడ గోకవరం దగ్గర. మరి ఇదే రకంగా గోపాల్పురం దగ్గర పామ్ ఆయిల్ ఇండస్ట్రీ వస్తూ ఉంది, స్పిన్నింగ్ మిల్ వస్తూ ఉంది. ఇవన్నీ ఏంటి? మాకేమన్నా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉందా? By seeing the brand of Jaganmohan Reddy garu it is been happening.
Sir, మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని లూటీ చేయాలని వైసీపీ చూస్తున్నారని నరేంద్ర మోడీ ఏ రకంగా లూటీ చేయాలి?
ఏమండి, ఎలా ఉందంటే అమ్మ పెట్ట పెట్టదు అడుక్కు తినానివ్వదు అన్నట్టుంది సామెత. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్యాయంగా విభజన చేశారు, క్యాపిటల్ లేదు. అమరావతి క్యాపిటల్కి రెండు లక్షల కోట్లు కావాలని సాక్షాత్తు ఈ భ్రష్టాచార్ చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కదా, రెండు లక్షల కోట్లు. మరి ఆ రెండు లక్షల కోట్లు మోడీ గారు ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదంట? రెండు లక్షల కోట్లకి ఆయన రెండు వేల కోట్లు ఇచ్చాడు. మరి క్యాపిటల్ ఎలా కట్టాలి? అమరావతి లోతట్టు ప్రాంతం, దాన్ని ఫిల్ చేసి ఒక పదివేల ఎకరాలు ఫిల్ చేయాలంటే పదివేల కోట్లు తక్కువ కాకుండా డబ్బులు కావాలి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలా? సంపద ఎక్కడి నుంచి తీసుకురావాలా? మరి ఇదంతా చెయ్యాలి అని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనం బతికుండగా ఒక మంచి క్యాపిటల్ చూడాలి అని అంటే విశాఖపట్నం దాన్ని పైన ఒక పదివేల కోట్లు డబ్బులు పెడితే హైదరాబాద్తో కనీసం ఒక పదేళ్ళతో అయినా మ్యాచ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో దానిపైన దృష్టి సారిస్తూ ఉన్నారు. అలా అని అమరావతిని నెగ్లెక్ట్ చేస్తామని కాదు, అక్కడ కూడా ఒక లెజిస్లేటివ్ క్యాపిటల్ నిర్మాణం చేస్తాం. ఒకటి కేంద్ర ప్రభుత్వము ఆదుకోవాల్సింది పోయి ఈ రకంగా నిందలు వేసి ఈ రకంగా రాళ్ళు వేయడము ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా.
అవిభక్త ఆంధ్రప్రదేశ్లో
నేను ఇప్పుడే చెప్పానండి, రెండు వేల పద్నాలుగు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి దిక్కుముక్కు లేదు. యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయట్లా, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయట్లా. పది సంవత్సరాలు చట్టం అయిపోయింది పీరియడ్. మరి పీరియడ్ అయిపోయిన తర్వాత మరి ప్రధానమంత్రి గారు ఆ చట్టాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నాము, మేము వచ్చిన తర్వాత ఇది చేస్తాం, మొత్తం ఇంప్లిమెంట్ చేస్తాము ఒక సంవత్సరంలో, రెండు సంవత్సరాల్లో అని చెప్పాలి కదా. ఏపీ ఆస్తులు తెలంగాణ ఆస్తులు సమానంగా fifty two fifty eight forty two కింద విడగొట్టాలి కదా, ఎందుకు చేయట్లా? మరి ఏ రకంగా మంచి చేస్తారండి?
అవిభక్త ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు అని కామెంట్.
ఏదండి
అవిభక్త ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసింది చంద్రబాబే.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అభివృద్ధి జరగలేదనే కదా ఆయన అర్థము.
చేయలేదని చెప్పారు. ఆయన చెప్తున్నారు.
అంటే గత ఐదు సంవత్సరాలుగా మోడీతోటి జగన్మోహన్
కాదండి. ఇప్పుడు ఇప్పుడా
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మోడీ గారి ప్రభుత్వంతో మన అడుగుజాడలు ఎదరగలిగినాయి.
మాదా
మరి అంతే కదా సార్.
మాది ఎందుకు వెళ్తుంది?
అంటే ఎవరో చెప్తే ఆయన మాట్లాడారని అంటున్నారు కదా మీరు.
అదే అంటున్నాను.
అంటే మన ప్రభుత్వ విధానాల కోసం మోడీ గారికి ఒక ఐడియా ఉంటుంది.
ఆహా అలా కాదండి. ఇప్పుడు మోడీ గారు చాలాసార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు గడిచిన పది సంవత్సరాలు, పోనీ ఐదు సంవత్సరాలు మేము పరిపాలన చేసాం. మేము పరిపాలన చేసిన టైంలో ఎప్పుడు కూడా మరి ల్యాండ్ శాండు దీని గురించి మాట్లాడాల. మరి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఈ ల్యాండ్ శాండ్ డైలాగ్ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు వాడేవారు. మరి ఆయన రాసి ఇచ్చారని నేను అనుకుంటున్నాను, పర్సనల్ ఒపీనియన్.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విశ్వగురు అని చెప్పి చిలకలూరుపేట సభలో చెప్పారు. ఇక్కడ లోకేష్ గారు విశ్వజిత్ అంటున్నారు. ఏంటండి అంతా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు విశ్వగురు అని మోడీని చంద్రబాబు గారు చిలకలూరుపేట సభలో కొనియారు.
ఎవరు ఎవరు విశ్వగురు అని ఎవరు అన్నారండి? ఇప్పుడు
జిత్ అంటే విశ్వాన్ని జయించిన వ్యక్తి అని చెప్పి ఇక్కడ లోకేష్ గారు చూపించారు.
లోకేష్ ప్రధానమంత్రి గారి సభలో మాట్లాడా? తప్పులు లేకుండా మాట్లాడా?
బజీరావు.
ఈసారి మారింది.
కొన్ని లెక్కలు చెప్పవలసింది.